లోకాయుక్తకి తప్పుడు నివేదిక, నిబంధన తూట్లు మున్సిపల్ అధికారుల లీలలు. vizianagaram Kothapeta గొల్లవీధి శ్రీ కుబేర్దన్ స్వీట్ యూనిట్పై ఫిర్యాదు అంశంపై సోమవారం కలెక్టర్ గ్రీవెన్స్లో ఇచ్చిన ఫిర్యాదు మేరకు కుబేర్దన్ ఫ్యాక్టరీస్ గ్యాస్తో రన్ చేస్తున్నారా లేదా అని శానిటరీ ఇన్స్పెక్టర్ ఆయుషా బేగం పరిశీలించారు. యూనిట్స్ గ్యాస్తో రన్ చేయడం లేదని, ఇందులో కూడా గొట్టాల ద్వారా వాయు కాలుష్యం చేస్తున్నారని ఈ విషయాన్ని MHO దృష్టికి తీసుకెళ్లామని స్పష్టం చేశారు. అయితే MHO పీసీబీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి రిఫర్ చేస్తామన్నారని శానిటరీ ఇన్స్పెక్టర్ ఫిర్యాదులతో చెప్పగా గత కొన్నేళ్ళుగా రకమైన అటే ఆడుతున్నారని ఫిర్యాదులు తెలియజేశారు. లోకాయుక్తకు ఎన్నడో పరిశ్రమ గ్యాస్తో మాత్రమే రన్ చేస్తున్నారని మున్సిపల్ కమిషనర్ రిపోర్టు పంపిస్తే ఇప్పుడు మళ్ళీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి లెటర్ రాస్తామని చెప్పడం చాలా సిగ్గుచేటని, అధికారులంతా పరిశ్రమపై చర్యలు తీసుకోవాల్సింది పోయి పరిశ్రమ యాజమాన్యంతో కుమ్మక్కయ్యి ప్రజా ఆరోగ్యాన్ని గాలికి వదిలేస్తున్నారని ఫిర్యాదుడు పేర్కొన్నారు. ఈ విషయాన్ని కలెక్టర్ లోకాయుక్త హెచ్ఆర్సీ డిసిఎంసిఏ దృష్టికి తీసుకెళ్లామని మీడియాతో స్పష్టం చేశారు. ఈ సందర్భంగా అరుణ్ కుమార్ చిన్న మాట్లాడుతూ,
రిపోర్ట్ ప్రకారం ఈరోజు శానిటరీ ఇన్స్పెక్టర్ సైట్ విజిటింగ్ రావడం జరిగింది. ఈ రెండు పరిశ్రమలు ఏదైతే ఉన్నాయో మూడు వేల ఆరు వందల చదరపు గజాల్లోనే కుబేంద్రకి సంబంధించిన ఈ ఫ్యాక్టరీలో గ్యాస్తో నడుపుకుంటున్నాడని కమిషనర్ మనకి మున్సిపల్ కమిషనర్ చెప్పడం జరిగింది. అది ఒకటి అబద్ధం అని ఈరోజు వాళ్ళు ఏదైతే వచ్చి చూసారో వాళ్ళు ఇక్కడ పొయ్యిలు పెట్టి రన్ చేస్తున్నారని, అలాగే పొల్యూషన్ వస్తుందని వాళ్ళు మనకి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ విషయాన్ని MHO గారి దృష్టికి తీసుకెళ్లామని చెప్పడం జరిగింది. అయితే MHO గారు దీని మీద ఎటువంటి స్పందన ఇంతవరకు చేయలేదు. MHO గారు ఏమంటారంటే ఇది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళకి మళ్ళీ మేము రాస్తామని అన్నారని మన శానిటరీ ఇన్స్పెక్టర్ చెప్పడం జరిగింది. అయితే ఇది ఈ నాటకం దాదాపుగా ఒక ఐదు సంవత్సరాలు బట్టి జరుగుతుంది. ముందు కమిషనర్ ఏమో వస్తాడు, చూస్తాడు, వాళ్ళ తరపు MHO వచ్చి మాకు సంబంధం లేదని చెప్తాడు. MHO మళ్ళీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సంబంధం అని వాళ్ళకి లెటర్ రాస్తాడు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వస్తాడు, ఇది మాకు సంబంధం లేదండి, ఇది మళ్ళీ మున్సిపల్ కమిషనర్ దీన్ని చూడాలని ఈ విధమైన నాటకాలు వీళ్ళు చేస్తున్నారు అధికారులు. ఇప్పుడు కూడా అదే నాటకానికి తెరదించారు. మనం కంప్లైంట్ కలెక్టర్ గారికి ఇచ్చాము. ఇచ్చిన తర్వాత అది మనం మున్సిపల్ కమిషనర్కి ఎండార్స్ చేశారు. ఆ శానిటరీ ఇన్స్పెక్టర్ వచ్చి మనకి ఇదంతా ఇక్కడ జరుగుతుంది యథార్థం అని తెలిసి కూడా వాళ్ళు ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా మళ్ళా మీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళని అడుగుతాము అని చెప్పి MHO గారు చెప్పారు. అంటే ఇది చాలా నీచాతి నీచమైన అతి నీచమైన ఏమన్నాలో కూడా తెలియని ఒక పరిస్థితి. ఇమీడియట్గా దీన్ని ఆపోల్సింది పోయి ఎవరైతే ఇక్కడ లోకల్ నాయకులు వాళ్ళ కుమ్ము కాస్తున్నారో వాళ్ళకి అండగా వీళ్ళు పనిచేస్తున్నారు. ఈ వార్డులో ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళు ఏదైతే చెప్తే దానికే ఈ మున్సిపల్ కమిషనర్ పనిచేస్తున్నాడు తప్ప ప్రజల ఆరోగ్యాన్ని కానీ ప్రజలకి ఆరోగ్యాన్ని కాపాడవలసిన ఎంహెచ్ఓ కానీ ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా వాడికి రాసాము వాడేం చెప్పాలి, వీడికి రాసాము వీడేం చెప్పాలి అని చెప్పి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఇది ఇప్పుడు కలెక్టర్ గారి దృష్టికి మరలా మేము తీసుకెళ్తున్నాము. ఇది ఇమీడియట్ గా సీజ్ చేయాలి. లోకాయుక్తకి తప్పుడు నివేదిక పంపించారు ఆల్రెడీ మూడు నెలల క్రితమే. ఏమంటే ఇది గ్యాస్ తో రన్ అవుతుందని చెప్పారు. గ్యాస్ తో ఇది ఎట్టి పరిస్థితుల్లో రన్ కావట్లేదు. ఈ పొయ్యిల కింద పెట్టేశాడు, అటుపక్క అనాథరైజ్డ్ గా ఆ రేకుల షెడ్ లో ఒకటి పెట్టాడు, దాదాపు మూడు వేల ఆరు వందల చదరపు గజాల్లోనే. ఇది యాక్చువల్గా ఇక్కడ కాటేజీ ఇండస్ట్రీస్ ఈ పబ్లిక్ ప్లేస్ లో రెసిడెన్షియల్ జోన్ లో నడపడానికి లేదు. కేవలం ఒక నాటకాలు ఆడుతూ వీళ్ళు కోర్టులో ఉందని ఏవో తప్పుడు షోకులన్నీ చూపిస్తూ నడిపిస్తున్నారు. దీనికి కమిషనర్ వంతు పాడుతున్నాడు. ఇప్పుడు మేము ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళబోతున్నాము. ఇమీడియట్ గా దీన్ని క్లోజ్ చేయకపోతే రానున్న రోజుల్లోనే కమిషనరు, ఎంహెచ్ఓ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఉద్యోగాలకు కూడా సస్పెండ్ అయ్యేంత వరకు కూడా మేము ఊరుకోమని ఈ విధంగా హెచ్చరిస్తున్నాం.
అందరూ మాట్లాడుతారు.